Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా ఉండే boondi లడ్డూల్ని ఇంట్లోనే చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డూలు చేసుకోవడం చాలా ఈజీ, ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ లడ్డూల్ని. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. boondi లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల జల్లించుకున్న శనగపిండిని వేసుకున్నాను. ఒక చిటక సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ లడ్డూలు చప్పగా లేకుండా చాలా టేస్టీగా అనిపిస్తాయి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గట్టి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కావాల్సినన్ని నీళ్ళన్నీ మొత్తం ఒకేసారి వేసుకున్నామనుకోండి, ఉండలు అనేది ఎక్కువగా కడుతుంది, కలపడానికి చాలా కష్టంగా ఉంటుంది. మీ దగ్గర ఇలా విస్కర్ ఉంటే విస్కర్ సాయంతో కలుపుకోండి, లేకుంటే స్పూన్ సాయంతో కానీ ఫోర్క్ సాయంతో కానీ లేకుంటే చేత్తో కూడా బాగా కలిపేసుకోవచ్చు. ఎక్కడే కానీ ఉండలు మాత్రం ఉండకూడదు. చూసారు కదా, ఈ విధంగా గట్టి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కావాల్సిన కన్సిస్టెన్సీ వరకు నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. దోశ పిండి కంటే కొంచెం పల్చగా ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా ఉంటే సరిపోతుంది, మనకు boondi అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక గుంత గరిటె తీసుకొని ఇలా కలుపుకుంటున్నాను. గుంత గరిటె సాయంతోనే మనము చిల్లుల గరిటెలో కానీ లేకుంటే boondi గరిటెను ఇలాంటివి ఉంటాయండి, ఇలాంటి గరిటెలు ఉన్నా సరే మనము చేసుకోవచ్చు, లేకుంటే ఇలాంటి చిల్లుల గరిటె సాయంతో కూడా చేసుకోవచ్చు. boondi గరిటెతో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఇలాంటి గరిటె అయితే కొంచెం లేట్ అవుతుంది, boondi అనేది చిన్న గరిటె కాబట్టి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒకటిన్నర కప్పుల చక్కెర వేసుకుంటున్నాను. ముప్పావు కప్పు నీళ్లు కూడా వేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉన్నామంటే చక్కెర అనేది తొందరగా కరిగిపోతుంది. చక్కెర మొత్తం బాగా కరిగిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు పాకం అనేది బాగా మరుగుతూ ఉన్నప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలి, తీగ పాకం వచ్చిందా లేదా అనేసి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు కొద్దిగా పాకాన్ని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా వేలు సాయంతో తీసేసుకొని పాకాన్ని ఇలా చెక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా తీగ పాకంలాగా రావాలి. చూసారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. పాకం పట్టేలోపు మనము ఆయిల్ కూడా పక్కన పెట్టేసుకొని వేడి చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పిండిని ఒక డ్రాప్ వేస్తే వెంటనే పైకి రావాలి. ఆయిల్ బాగా వేడయ్యి ఉండాలి, అప్పుడే మనకు ఈ boondi అనేది చాలా బాగా పొంగుతూ పైకి తేలుతుంది. ఇప్పుడు boondi గరిటెని తీయేసుకొని పిండిని ఒక గుంత గరిటె సాయంతో ఒక గరిటె పిండిని వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా దోశని ఎలా అయితే స్ప్రెడ్ చేసుకుంటామో అలా స్ప్రెడ్ చేసుకోవాలి. పైకి కిందికి తట్టకూడదు. పైకి కిందికి తట్టేసామంటే boondi అనేది తోకల తోకలుగా కనిపిస్తుంది. మొత్తం కూడా ఇలాగే బూందీని ప్రిపేర్ చేసుకోవాలి.
మరి ఎక్కువ ఎక్కువ పిండి వేసుకొని చేసుకోకుండా ఒక్కొక్క గరిటె వేసుకుంటే సరిపోతుంది. అప్పుడే boondi అనేది చాలా బాగా వస్తుంది, ఒకదానికొకటి అంటుకొని రాకుండా. ఇప్పుడు boondi అనేది ఎర్రగా క్రిస్పీగా రావాల్సిన పని లేదు. ఒక నిమిషం పాటు ఇలా వేయించేసుకొని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. boondi మాత్రం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లో కానీ మీడియం కానీ పెట్టకూడదు. హై ఫ్లేమ్లోనే ఈ బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. boondi అనేది మెత్తగానే ఉండాలి. మరి తక్కువసేపు ఫ్రై చేసినా సరే లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. కాబట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని డైరెక్ట్గా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసేసుకోవాలి. పాకం బాగా వేడివేడిగా ఉన్నప్పుడే ఈ బూందీని వేసుకుంటే బూందీకి పాకం అనేది చాలా బాగా పడుతుంది. ఈ boondi ప్రిపేర్ చేసుకోవడానికి పెద్ద టైం ఏమీ పట్టదు కాబట్టి త్వర త్వరగా ప్రిపేర్ చేసుకొని ఈ పాకంలో వేసేసుకోవచ్చు. మొత్తం బూందీని ఇలాగే వేసేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసుకునేటప్పుడు పాకం అనేది గట్టి పడిపోయింది, చక్కెరలాగా కనిపిస్తూ ఉంది అనుకునేవారు స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కొద్దిసేపు కలుపుకుంటూ ఉన్నామంటే మనకు చక్కెర అనేది కరిగిపోతుంది. boondi పాకాన్ని పీల్చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక కప్పు బూందీని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల లడ్డూలు అనేటివి చుట్టుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంది. చిన్న పిల్లలు కూడా చుట్టేయచ్చు లడ్డూలు అనేటివి, అంత ఈజీగా అనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదు, బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు బైండింగ్ అనేది చాలా బాగా అవుతుంది లడ్డూలు అనేటివి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. boondi లడ్డూల్లో నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఇష్టం లేదు అనుకునేవారు బూందీని ఫ్రై చేసిన ఆయిల్లోనే జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్షను కూడా వేయించేసి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సపరేట్గా నెయ్యి వేసేసుకొని మూడు టీ స్పూన్లు ఇప్పుడు ఇందులో జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించేసుకుంటే సరిపోతుంది. జీడిపప్పు కొద్దిగా వేయించుకున్న తర్వాతనే ఎండు ద్రాక్ష వేసుకోవాలి. ఎండు ద్రాక్ష అనేది కొద్దిగా ఉబ్బిన తర్వాత డైరెక్ట్గా ముందుగా రెడీగా పెట్టుకున్న బూందీలో వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి గరిటె సహాయంతోనే. ఈ గరిటె సాయంతోనే వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే మొత్తం కూడా బాగా కలిసిపోతుంది. మనము గ్రైండ్ చేసి వేసుకున్న పేస్ట్ కూడా ఉంది కదా, ఆ పేస్ట్ కూడా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు గోరువెచ్చగా ఉంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి రాసేసుకొని లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలని ఏమీ లేదు, అలా అని పూర్తిగా చల్లారనివ్వకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూల్ని చుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంత బాగా ఈజీగా లడ్డూలు చుట్టేసుకోవచ్చు.
అంతేనండి, చాలా సింపుల్గా boondi లడ్డూల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఈజీగా ఉండే లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. చూసారు కదా, మిగతా మొత్తం లడ్డూల్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. పెద్దగా కష్టపడాల్సిన పని ఏమీ ఉండదు. ఇలా చేత్తో ఒక చేత్తోనే మనము లడ్డూలు చుట్టేసుకోవచ్చు. రౌండ్గా రావాలంటే రెండు చేతుల సాయంతో లడ్డూల్ని చుట్టేస్తే సరిపోతుంది. ఎక్కువ ప్రెజర్ పెట్టాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా చేసుకున్నారంటే లడ్డూల్ని. నేనైతే మొత్తం లడ్డూల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ లడ్డూలు పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఒక వారం పాటు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈరోజు కార బూందీని చాలా టేస్టీగా స్పైసీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే ముత్యాలాగా చాలా బాగా పొంగుతూ వచ్చేస్తాయి. అంతేకాదు ఆయిల్ కూడా చాలా తక్కువగానే పీల్చుకుంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కార బూందీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మూడు కప్పుల శనగపిండిని జల్లించుకుంటున్నాను. మూడు కప్పుల శనగపిండిని కూడా ఇలాగే జల్లించుకుంటున్నాను. తీసుకున్న శనగపిండి కూడా మంచి క్వాలిటీదైతేనే మనకు కారబూందీ అనేది చాలా పొంగుతూ ముత్యాలాగా వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ శనగపప్పును మిల్లు పట్టించేసాను. బియ్యం ఏమీ యాడ్ చేయలేదు. విడిగా హాఫ్ కప్పు బియ్యపిండి వేస్తున్నాను. ఈ బియ్యపిండి పొడి బియ్యపిండి, బియ్యపిండిని కూడా జల్లించేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ వాము జీలకర్రను వేయించి పొడి చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ కారపొడి వేసుకొని రెండు చిటికాల వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి కాబట్టి తక్కువ వేసుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి ముందుగా. ఇలా కలుపుకోవడం వల్ల వేసిన పదార్థాలన్నీ కూడా పిండిలో బాగా కలిసిపోతాయి. మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గట్టి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ముందుగానే మొత్తం నీళ్లు వేసుకొని దోశ బ్యాటర్ లాగా చేసుకోవడానికి ట్రై చేసామంటే ఉండలు ఎక్కువ కట్టేస్తాయి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకున్నామంటే ఉండలు కట్టకుండా చాలా ఈజీగా మనకు కలిపేసుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు boondi గరిటెలు కానీ లేకుంటే చిల్లులు గరిటెలు కానీ, చిల్లులు గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెల్లో కూడా మనం చేసుకోవచ్చు ఈ బూందీని. మనం ఇలాంటి గరిటెలే ఉండాలని ఏమీ లేదు.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిందా లేదని కొంచెం పిండి వేసాను. ఆయిల్ వేడి అనేది చాలా బాగా అయి ఉండాలి. పిండి వేసిన వెంటనే పైకి పొంగుతూ వచ్చేయాలి. ఇప్పుడు boondi గరిటె సహాయంతో ఒక్కొక్క గరిటె పిండి వేసుకుని దోశలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పైకి కిందికి తట్టకూడదు. పైకి కిందికి తట్టేసామంటే బూందీకి తోకల్లాగా వచ్చేస్తాయి. దోశ వేస్తున్నట్లుగా వేసేస్తే సరిపోతుంది. ఈ నురగలు తగ్గిన తర్వాతనే గరిటె పెట్టాలి. అప్పటి వరకు గరిటె పెట్టకూడదు. నురగలు తగ్గిన తర్వాత గరిటె సహాయంతో అన్ని వైపులా తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి ఈ కార బూందీని. అప్పుడే ఆయిల్ని చాలా తక్కువగా పీల్చుకుంటాయి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఫ్రై చేసామంటే ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి. చూసారు కదా, నురగలు మొత్తం తగ్గిన తర్వాత అలాగే మంచి కలర్ కూడా వచ్చేసాయి కదా. వీటిని పక్కకు తీసేసుకోవచ్చు. మిగతా అంతా కార బూందీని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చివరగా ఇలాంటి చిన్న చిన్న boondi ఉంటుందండి, టీ వడబోసుకునేది, ఇలాంటి స్టీల్ టీ ఉంటాయి కదా, స్టీల్ వాటిలతో మొత్తం తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఇలాంటి గరిటె పెట్టేసుకొని ఇందులో ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. డైరెక్ట్గా ఆయిల్లో వేసేసామంటే మనకు ఫ్రై చేసుకోవడానికి అలాగే తీసేటప్పటికి చాలా కష్టం అనిపిస్తుందండి. ఒకేసారిగా తీసుకోలేము కాబట్టి ఇలాంటి గరిటెలు పెట్టేసుకొని వేసుకోవచ్చు, ఈజీగా అనిపిస్తుంది. వేసిన తర్వాత గరిటెతో కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పైకి తీసేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మొత్తం బాగా ఫ్రై అయిపోతాయి. ముందుగా ఫ్రై చేసుకున్న బూందీలోనే వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ గరిటె ఆయిల్లో పెట్టేసుకుని ఒక కప్పు పుట్నాల పప్పు అండి, తినే శనగలు అంటారు కదా, వాటిని వేసేసుకున్నాను. ఇవి కొద్దిగా వేయించుకుంటే సరిపోతుందండి, ఆల్రెడీ వేయించినటివే కాబట్టి. వీటిని కూడా ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వాటిల్లోనే వేసేసుకున్నాను. ఒక కప్పు జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. వీటిని కూడా దోరగా వేయించేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బూందీలోనే వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గరిటెను ఆయిల్లోనే పెట్టేసుకొని పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని చిదిమి వేసుకోవాలి. అలాగే వేయకూడదు. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకొని బూందీలోనే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు అటుకులను కూడా ఆయిల్లోనే కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకొని వేసేసుకోవాలి. ఈ అటుకులు వేసుకోవడం అనేది మీ ఇష్టం అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే ఒక కప్పు అటుకుల్ని కూడా వేయించుకొని వేసుకుంటున్నాను. మరి ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి అటుకులు ఎక్కువ కనిపిస్తాయి. ఇప్పుడు అటుకుల పైనే పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ కారప్పొడి కూడా వేసుకొని ముందుగా అటుకుల్లో కలిసేటట్టు పై పైనే కలుపుకోవాలి. అప్పుడే అటుకులు మరీ తెల్లగా ఉంటాయి కదా, అలా లేకుండా మంచి కలర్లో వచ్చేస్తాయి. అంతేకాదు ఉప్పు కారం పసుపు కూడా స్మెల్ అనేది రాకుండా ఉంటుంది కాబట్టి మొత్తం బాగా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బూందీలో కూడా కలిసేటట్టుగా మొత్తం కలిపేసుకోవచ్చు.
అంతేనండి, చాలా సింపుల్గా మనము ముత్యాల లాంటి కార బూందిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులైనా పాడవ్వండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇవి ఎంత క్రిస్పీగా వచ్చాయో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్రెస్ చేసామంటే పొడి పొడిలాడుతూ వచ్చేసేయాలి, మెత్తగా ఉండకూడదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.